అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మూడు రాసుల వారికి మారిన తలరాత, అదేవిధంగా జీవితంలో సంపద, వ్యాపారం, ఆదాయం అనేవి మీకు సొంతం అవుతున్నాయి. ఈ నెల చివరి వరకు ఈ మూడు రాసుల వారికి తలరాత మారిపోతున్నది. వారికి శ్రీ మహాలక్ష్మి యోగం ఏర్పడనుంది. దీని ప్రభావంతో జీవితంలో సంపద, డబ్బు, వ్యాపారం, ఆదాయం, ఆర్థిక అభివృద్ధి కలగనుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వారికి శుభకరంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి శ్రీ మహాలక్ష్మి యోగంతో కలిసి రానున్న ఈ మూడు రాసులు వారు ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మా వీడియోస్ని షేర్ చేయండి. వైదిక జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడిని వేగంగా కదిలే గ్రహంగా పరిగణిస్తారు. ఇది ప్రతి 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ కారణంగా చంద్రుడు ఇతర గ్రహాలతో కనెక్ట్ అవుతాడు. ఇది శుభ అశుభ కలయికలను సృష్టిస్తుంది. జూన్ చివరిలో చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశించి అంగారకుడితో కలిసి ఒక ప్రత్యేక రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. దీనిని చంద్రమార్ష యోగం లేదా శ్రీ మహాలక్ష్మి యోగం అంటారు. శ్రీ మహాలక్ష్మి యోగం ప్రభావంతో మూడు రాశుల జాతకులు సంపద, శ్రేయస్సు, వృత్తిలో ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. అయితే సింహరాశిలో కూడా కేతు ఉంటాడు. దీనివల్ల కొన్ని రాశులపై యోగ ప్రభావం కొంత తగ్గుతుంది. శ్రీ మహాలక్ష్మి యోగం ప్రత్యేక ప్రభావం ఏ రాశుల వారికి ఉంటుందో ఇక్కడ తెలుసుకుందాం. మొదటి రాశి ఏంటి అంటే మిథున రాశి. ఈ మిథున రాశి రాశి చక్రంలోని 6వ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే మీరు మీ పనిలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. బంధుమిత్రులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తోబుట్టువులతో సంబంధం మధురంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. మొత్తం మీద ఈ కాలం సానుకూల శక్తిని, పురోగతిని తెస్తుంది. మరి రెండవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారు ఇంట్లో శ్రీ మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది చాలా సంపదను పొందడాన్ని సూచిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. పాత అప్పుల నుంచి విముక్తి పొందుతారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే మీరు పోటీల్లో ముందుకు సాగగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. మనసులో సంతృప్తి భావన ఉంటుంది. భాగస్వామితో సంబంధంలో మాధుర్యం ఉంటుంది. మతపరమైన కార్యకలాపాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మరి మూడవ రాశి ఏంటి అంటే మీనరాశి. ఈ మీనరాశిలోని 6వ ఇంట్లో చంద్రుడు, కుజుడు కలయిక శ్రీ మహాలక్ష్మి యోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం ప్రభావంతో ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరవబడతాయి. గౌరవం పెరుగుతుంది. ఇది సమాజంలో గౌరవాన్ని పెంచుతుంది. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది.
వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో చేసే ప్రయత్నాలు దీర్ఘకాలం పాటు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ విధంగా ఈ మూడు రాసుల వారు ఈ నెల పూర్తయ్యే లోపల శ్రీ మహాలక్ష్మి యోగం పుంజుకుంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన ప్రతి వీడియో మీకు అందుతుంది. సర్వే జనా సుఖినో.